తెలుగు, తమిళ సినిమాలు వరుస ప్రాజెక్ట్స్తో ఎంతో బిజీ బిజీగా ఉన్నారు నటి వరలక్ష్మి శరత్ కుమార్. అయితే ప్రస్తుతం ఆమె బిజీ స్కెడ్యూల్ నుంచి కాస్త బ్రేక్ తీసుకున్నారు. దానికి కారణం ఏంటి అంటే వరలక్ష్మి శరత్ కుమార్ త్వరలోనే పెళ్లి పీటలెక్కబోతున్నారు. నికోలై సచ్దేవ్ అనే వ్యక్తిని డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకోబోతున్నారు జూలైలో. రీసెంట్గానే వీరి ఎంగేజ్మెంట్ కూడా చాలా గ్రాండ్గా జరిగింది. ఆ ఎంగేజ్మెంట్కి సంబంధించిన ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. అయితే వరలక్ష్మి శరత్ కుమార్ తనకి కాబోయే భర్త నికోలై కలిసి పెళ్లి శుభలేఖల్ని పంచుతున్నారు సెలబ్రిటీస్ అందరికీ. అందులో భాగంగా ఈరోజు వరలక్ష్మి శరత్ కుమార్ బాలకృష్ణ గారి దంపతుల్ని మీట్ అయ్యి వారికి పెళ్లి శుభలేఖల్ని అందించారు. ఆ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ స్వీటెస్ట్ బాలయ్య గారు అంటూ క్యాప్షన్ యాడ్ చేశారు. అంతేకాకుండా వరలక్ష్మి శరత్ కుమార్, బాలకృష్ణ గారు ఇద్దరూ కలిసి వీరసింహారెడ్డి అనే సినిమాలో నటించారు. వరలక్ష్మి శరత్ కుమార్ బాలకృష్ణ గారి చెల్లి భానుమతిగా నటించారు. వీరసింహారెడ్డిని తన చెల్లి భానుమతి మీట్ అయ్యి పెళ్లి శుభలేఖ ఇచ్చింది అంటూ ఫన్నీ క్యాప్షన్ని యాడ్ చేశారు. ఈ మూమెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ని మీరు చూసేయండి.